ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మళ్ళీ వీడియో పెట్టి ఒక two days three days three days అవుతుంది వీడియో పెట్టి కూడా.
దాటింది.
ఎందుకంటే స్టాక్ కోసం స్టాక్ కోసం వెయిటింగ్. ఇవి కంచి కాటన్ శారీస్ లైన్స్ అయితే ఆర్డర్ పెట్టాను. అందులో నిన్న పండగ, సండే, మళ్ళీ బిఫోర్ ఇంక ఇవన్నీ కూడా వీడియో చేయడానికి అయితే అవ్వలేదు. స్టాక్ అయితే వచ్చినాయి లైన్స్ అయితే కనుక. ఎవరికైతే కావాలో ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మళ్ళీ ఈ రోజు కూడా లిమిటెడ్గానే స్టాక్ వచ్చినాయి.
Yes,
మొత్తం మీద ఒక సెవెంటీ శారీస్ అయితే రీస్టాక్ అయినాయి. మళ్ళీ ఒక బేల్ స్టాక్ అయితే వచ్చినాయి.
ఓకే.
ఫాస్ట్గా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇక మన షాప్ వచ్చేసి సాయి సిల్క్స్ అనమాట. ఇది గుంటూరులో ఉంటుంది. ఇది సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్లో మనది two one seven two one eight ఈ రెండు షాప్స్ అయితే మనవి. ఇక ఈ షాప్ వచ్చేసి మీకు బస్ స్టాండ్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా కాకాని వెళ్ళే రూట్లో మారుతి షోరూమ్ ఉంటుంది. మారుతి షోరూమ్కి ఎదురుగానే ఉంటుంది కాంప్లెక్స్ అయితే కనుక. మీరు మారుతి షోరూమ్ దాటి అయితే వెళ్ళక్కర్లేదు. ఇంకా మీకు ఆ అడ్రస్ అర్థం కాకపోతే కనుక చక్కగా కాల్ చేయండి, లొకేషన్ పంపిస్తాను. లేదంటే కనుక నేనైనా అడ్రస్ అనేది గైడెన్స్ ఇస్తాను అనమాట. ఇక లాస్ట్ వీడియో పెడితే కనుక మామూలు రెస్పాన్స్ రాలేదు. కంచి కాటన్ శారీస్కి అయితే దుమ్ము దులిపేసిన స్టాక్ అయితే ఆ రేంజ్లో వెళ్ళిపోయిన స్టాక్ అయితే. మళ్ళీ లైన్స్ చాలామంది అడుగుతున్నారు, మళ్ళీ స్టాక్ అయితే తెప్పించాను. అది కూడా లిమిటెడ్గా, ఎందుకంటే సమ్మరు కొంచెం ప్రొడక్షన్ రావడానికి కూడా లేట్గా ఉంటుంది. కానీ ఈరోజు వీడియో కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అయితే చూడండి. నచ్చింది నచ్చినట్టుగా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోండి.
First design
first design మాది. శారీ మొత్తం ఇలా ఫుల్ లైన్స్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ స్కై బ్లూ.
చక్కగా ఇలా డోరియా వస్తుంది. ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు కలర్ ఇది.
ఇది పళ్ళు, ఇది పళ్ళు డోరియా.
Yeah,
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది.
ఓకే
ఇందులో కలర్స్ ఇస్తాను. ఇది వచ్చేసరికి స్కై బ్లూ కాంబినేషన్ వస్తుంది ఇది.
okay. Pink and sky blue.
అవును, ఇందులో మనకి కలర్స్ అయితే ఇస్తాను.
ఓకే,
తర్వాత ఇది వచ్చేసి పీచ్ కలర్. ఇది ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది పీచ్ కలర్ అయితే కనుక.
peach and sky blue.
Peach and sky blue combination ఇది. ఇది వచ్చేసి పీచ్ అండ్ స్కై బ్లూ కాంబినేషన్లో పీచ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా కొత్త కలర్ అనమాట.
Okay
మనకి ఇంతకు ముందుకు రాలేదు ఈ కలర్ కూడా.
ఓకే.
ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. తర్వాత ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది colour combination, pink and sky blue.
Pink and blue.
దీనికి పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి పింక్ వస్తుంది,
ఓకే,
పింక్ కాంబినేషన్ వస్తుంది. అలాగే తర్వాత మంచి లెమనల్లో కాంబినేషన్, లెమనల్లోకి మనకి ఇలాగ ఇది వచ్చేసరికి
cherry pink.
Dark dark onion pink shade combination ఇదైతే కనుక ఇది కూడా చాలా బాగుంది.
pink colour అనేది వస్తుంది, dark. యా
కలర్స్ అన్ని కూడా ఎక్సలెంట్. ఇది ఇందులో ఒక కలర్ ఈ కలర్ అని కాదు, కలర్స్ అన్ని కూడా చాలా బాగా వచ్చినాయి ఈసారి.
ఓకే, ఈసారి ఇంకా డిఫరెంట్గా ఉంది కలర్ చార్ట్.
తర్వాత మరొక కలర్ కాంబినేషన్, ఇది కూడా అంతే మనకి లైన్స్లో ఇలాగ కొంచెం బ్రైట్ కలర్ మ్యాచింగ్ ఇదైతే కనుక. దీనికి పళ్ళు బ్లౌజ్ ఇలాగ ఆనియన్ పింక్ వస్తుంది. ఇది
ఓకే, లైట్ పింక్ వస్తుంది.
లైట్ పింక్, ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. ఓకేనా, ఇలాగా బాగుంది ఇది కూడా కలర్ కాంబినేషన్.
ఓకే, ఎలా అయినా పర్వాలా.
తర్వాత పీచ్ కలర్ కొంచెం dark peach colour blue కాంబినేషన్ ఇది.
Peach and sky blue ఇది. ఓకే,
ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది కలర్స్ అయితే కనుక. ఇది మనకి పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి కనకాంబరం షేడ్ ఇది.
ఇది కనకాంబరం షేడ్.
ఇవి తీసేసి మళ్ళీ ఇంకొక కలర్స్ అయితే పెడదాము.
ఓకే
ఇవైతే సిక్స్ కలర్స్ మ్యాచింగ్ మాదివి. ఇక దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం ఆరు వందల యాభై రూపాయలు, six fifty rupees all over India, ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట.
okay,
ఇందులో ఇంకొక ఫైవ్ కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
కలర్
నెక్స్ట్ కలర్ ఇది వచ్చేసి yellow with violet
lavender, dark lavender.
lavender shade. ఇది light lavender shade మాది, చాలా బాగుంది ఇది కూడా.
Yeah
బ్లౌజ్ ఇది, పళ్ళు లైన్స్.
ఓకే,
ఇవన్నీ కూడా శారీస్ అన్నీ కూడా మనకి పక్కా మెజర్మెంట్స్. సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది, సిక్స్ ట్వంటీ ఫైవ్ దాకా కటింగ్ వస్తుంది.
చక్క కాటన్ కూడా మనకు మంచి కాటన్ అనేది మనకు అర్థమైపోద్ది థ్రెడ్డింగ్లోనే.
ఇక ఇందులో ఇంకొక ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి, ఫోర్ కలర్స్ కూడా చూపించేస్తాను.
ఓకే,
ఇదో colour combination yellow ash and
mango yellow ash colour, ఇది యాష్.
ఇది కూడా చాలా బాగుంది కాంబినేషన్, చాలా డిఫరెంట్గా ఉంది యాష్ కూడా. తర్వాత పింక్ ఎల్లో లెవెండర్,
లెవెండర్, దీనికి లెవెండర్ కలర్ అనేది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తాయి.
ఇది కూడా చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా.
అసలు దీనిలో లెవెండర్కి సంబంధించి ఇప్పుడు ఈ చార్ట్లో భలే చక్కగా బాగున్నాయి కదా.
ఇవన్నీ లెవెండర్స్ వచ్చినాయి, చార్ట్ బాగుంది ఇది కూడా.
Yeah super.
ఇది
Orange and lavender green ఇలా వచ్చిందనమాట దీని కాంబినేషన్. అసలు కాంబినేషన్స్ మాత్రం మామూలుగా లేదు. వేవర్కి మాత్రం అసలు మనం ఓ వేసుకోవచ్చు, అంత చక్కగా వేవ్ చేశారు కలర్ కాంబినేషన్స్.
ఇక దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాదిరి. ఇందులో వచ్చిన బ్లౌజ్ చక్కగా కుట్టించుకోవచ్చు. ఒకవేళ ఇంకేదైనా కావాలన్నా కూడా మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు, కలంకారీ కానీ అలాగే ఏదైనా ప్రింటింగ్ కావాలన్నా తీసుకోవచ్చు. ఓకేనా. శారీ అయితే చాలా అంటే చాలా శోభ టేస్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ వచ్చింది, మెయింటెనెన్స్కి చాలా ఈజీగా ఉంటుంది. మన ఇంట్లోనే చక్కగా వాష్ చేసుకొని లైట్గా కావాలంటే స్టార్చ్ పెట్టుకుంటే ఇంకా అదిరిపోద్ది శారీ.
ఓకే
దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం ఆరు వందల యాభై రూపాయలు. మార్కెట్లో ఎక్కడైనా కూడా ఎయిట్ హండ్రెడ్ దాకా ఉన్నాయి ఇవైతే.
ఓకే
ఓకేనా. కానీ మనం ఇచ్చేది వీవర్స్కి సపోర్ట్ చేయడం కోసం మనం ఆ ప్రైస్ ఇస్తున్నాం సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి.
ఓకే.
నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
డిజైన్.
మామూలుగా లేదు ఏదైతే కనుక.
ఇది పళ్ళు అండి.
పళ్ళు ఇది. ఇప్పటిదాకా మనం ఇది శారీ చూసాము, ఇప్పుడు ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా బ్రాడ్ లైన్స్.
ఇది పళ్ళు వస్తుంది.
ఇది కొత్తగా వచ్చింది డిజైన్ ఇది.
ఓకే, ఈ ఈ కలర్ఫుల్ లైన్స్ వచ్చేసరికి పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది మనకి.
ఇది కూడా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకేనా?
బ్లౌజ్ కూడా ఇది వచ్చేసరికి రన్నింగ్ వస్తుంది.
ఓకే.
మనకు కావాలంటే కట్ చేసుకోవచ్చు, లేదంటే కనుక యాజ్ it అది కావాలన్నా ఉంచుకోవచ్చు మీకు. శారీస్ అయితే కనుక కలర్స్ ఇందులో కూడా చాలా బాగా వచ్చినాయి ఇది.
ఓకే, శారీ కలర్ వచ్చేసరికి ఇట్లా మనకి మంచి చాకో షేడ్ అనమాట, బ్రౌన్.
తర్వాత ఇందులో స్మాల్ లైన్స్,
నైస్.
ఈ రెండు డిజైన్స్ కలిపి వస్తుంది ఇప్పుడు మిక్స్.
అవును.
ఇది వచ్చేసి శారీ, ఇది వచ్చేసి పళ్ళు బ్లౌజ్.
ఓకే, యా,
ఓకేనా? ఇది వచ్చేసరికి మనకి లైన్స్ అయితే ఇలా వస్తాయి మనకి.
ఓకే,
ఈ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. తర్వాత ఇందులోనే గ్రీన్ మాధవి, గ్రీన్ కూడా చాలా బాగుంది ఇది.
సూపర్.
ఇది పళ్ళు బ్లౌజ్, ఇది మళ్ళీ బ్రాడ్ స్మాల్ లైన్స్.
ఓకే ఓకే,
ఇది శారీ కలర్, ఇది శారీ డిజైన్, ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి లైన్స్ వస్తాయి.
ఇది శారీ కలరు. ఎస్.
ఓకేనా? అందుకనే మనకి శారీనే పెడుతున్నాను నేను. ఫోటో కూడా ఏంటంటే శారీనే పెడుతున్నాను. ఇలాగా నచ్చింది టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే,
తర్వాత మంచి
డార్క్ మజంతా షేడ్,
దీనికి వచ్చేసరికి పళ్ళు, ఇది మల్టీ పళ్ళు బ్లౌజ్.
పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా లైన్స్ వస్తుంది, మల్టీ షేడెడ్.
అవును.
శారీ అంతా కూడా ఇలా.
తర్వాత blue and green combination.
Okay, ఇది పళ్ళు.
ఇది వచ్చేసరికి మనకి శారీ మొత్తం లైన్స్, అలాగే పళ్ళు లైన్స్ వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్
ఓకే, ఇందులో పళ్ళు, బ్లౌజ్, శారీ అంతా లైన్స్.
శారీ. అవును,
కన్ఫ్యూజ్ అవ్వద్దు, చక్కగా అలా కనిపిస్తున్నవి టిక్ మార్క్ చేయండి.
అందుకనే శారీనే టిక్ శారీనే టిక్ మార్క్ చేసి ఆర్డర్ పెట్టండి.
ఓకే,
పళ్ళు కనిపించేలాగా మాత్రం పెట్టద్దు, ఎందుకంటే అర్థం కాదనమాట.
అవును.
తర్వాత బ్రాడ్ లైన్స్లోనే ఇది ఒక డిజైన్ కలర్, ఇది ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
ఓకే,
బా కాంబినేషన్ బాగుంది ఇది.
పళ్ళు.
లైన్స్ ఇది మనకి శారీ కూడా ఇలా డిఫరెంట్గా వచ్చింది లైన్స్.
ఓకే, నేను అందుకనే చక్కగా మీకు శారీ కలర్స్ అర్థమయ్యేలాగా ఇలా పెడుతున్నానండి.
తర్వాత
మీరు ఇలా మాత్రమే టిక్ చేసి పంపించండి. అది నచ్చింది, అది నచ్చింది అలా టిక్ మార్క్ చేసి పంపించండి.
ఇది యాష్ కాంబినేషన్,
ఓకే, ఇది పళ్ళు, blouse ash colour, sari all over ఇలా.
ఇది మనకి blouse. sari మొత్తం ఇలా వస్తుంది.
Okay
Magenta colour, green, ash, three colours matching ఇది.
ఓకే,
తర్వాత ఫైనల్లీ హనీ కలర్,
సూపర్బ్.
ఇది కూడా చాలా బాగుంది హనీ కలర్. ఇది వచ్చేసరికి పళ్ళు బ్లౌజ్,
పళ్ళు పళ్ళు ఇలానే బ్లౌజ్ వస్తుంది
బ్లౌజ్ ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది లైన్స్.
ఇలా.
ఇక దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
నైస్.
ఆరు వందల యాభై రూపాయలు ప్లస్ మళ్ళీ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్.
Okay
మళ్ళీ shipping charges కూడా మేమే పే చేస్తాం.
okay
అది మీకు ఆల్ ఓవర్ ఇండియా అంటే మీరే కొరియర్ ఛార్జెస్ కూడా కనుక్కోవచ్చు, అది కూడా మేమే మేమే పే చేస్తున్నాం. అప్పుడు శారీ క్యాలిక్యులేషన్ వేసుకోండి మీకు ఎంత తక్కువ వస్తుందో, ఓకేనా. దీని cost six fifty rupees, all over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
okay. Next design.
Next design light colours broad lines, ఇవి కూడా కాంబినేషన్స్ చాలా బాగుంటాయి.
Okay
ఇది వచ్చేసి మంచి రేడియం గ్రీన్ ప్లస్ దీనికి పళ్ళు లైన్స్ వస్తుంది, బ్లౌజ్ కూడా లైన్స్ వస్తుంది.
ఓకే.
చాలా డిఫరెంట్ ప్యాటర్న్. ఇందాక మనం డార్క్లో చూసాము, ఇవి లైట్స్, లైట్ కలర్స్ ఇవి.
అవును. ఓకే.
ఇవి కూడా కలర్ చార్ట్ చాలా బాగుంటుంది ఇది. ఇవన్నీ కూడా నేను ఎలా పెడతాను ఒక్కొక్కటి.
ఓకే.
తర్వాత ఎల్లో మాదిరి, ఎల్లో కూడా మనకి ఇలాగా మల్టీ కలర్ లైన్స్ వస్తాయి.
ఓకే.
ఇది కూడా అంతే సేమ్ పళ్ళు బ్లౌజ్ సేమ్ వస్తాయి ఇవన్నీ.
అలానే బ్లౌజ్ కూడా వస్తుంది. ఓకే.
తర్వాత మంచి కనకాంబరం కలర్ ఇది.
ఓకే.
దీనికి దీనికి కూడా డిఫరెంట్గా వస్తుంది
Green green mix. Yes.
పళ్ళు బ్లౌజ్. ప్రతిదీ కూడా నేను ఇంకా ఓపెన్ పిక్ చూపించేస్తున్నాను, మీకు నచ్చింది నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే.
ఓకే.
ఇందులో కూడా కలర్ చార్ట్ చాలా బాగా వచ్చింది. యాష్,
ఓకే.
యాష్ కూడా మనకి
Green and pink. Yes. Nice.
ఈ శారీలో వచ్చిన కలర్సే ఏదైతే ఉన్నాయో సేమ్ అవే కలర్స్ పళ్ళుకి బ్లౌజ్కి వచ్చేస్తాయి డైరెక్ట్గా.
లైన్స్. ఓకే.
ప్రతి దానిలో కూడా అంతే మనకి మ్యాచింగ్స్ అయితే కనుక మనకి శారీ కూడా చాలా లైట్ వెయిట్ వచ్చింది, మెయింటెనెన్స్కి చాలా ఈజీగా ఉంటుంది.
చక్కగా మీరు టిక్ మార్క్ కూడా ఇలాగే పెట్టి పంపించండి, మాకు కూడా ఈజీగా ఉంటుంది మీరు ఏం నచ్చారని తెలుసుకోవడం.
ఇది కూడా అంతే, పింక్కి శారీలో ఏవైతే కలర్స్ మ్యాచింగ్స్ లైన్స్ వచ్చినాయో సేమ్ అవే పళ్ళు బ్లౌజెస్ వస్తాయి.
Blue and blue and pista green lines వచ్చేదానికి.
అవును. తర్వాత dark blue and ash combination ఇదైతే కనుక ఇది కూడా చాలా బాగుంది.
నైస్. Ice blue shade.
దీనికి వచ్చేసరికి పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ వస్తుంది లైన్స్.
ఓకే.
ఇలాగా ఇలాగా అన్నీ కూడా ప్రతిదీ కూడా మంచి ఫ్రూటీ టేస్ట్ మ్యాచింగ్ కలర్స్ ఇవన్నీ.
ఓకే.
ఏది అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. మంచి లైట్ లెవెండర్,
అదిరిపోయింది.
లెవెండర్కి బ్లూ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ ఇదైతే.
ఓకే,
ఇది కూడా చాలా బాగుంది శారీ.
నైస్.
ఇది మళ్ళీ మనకి శారీ మొత్తం సెల్ఫ్ సెల్ఫ్ లైన్ వస్తుంది నేతలో కూడా. వాష్ పడే కొంది ఇంకా కదపడుతుంది, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది రవి. మనకి కంచి కాటన్లో డోరియా అనేది ఇప్పటి వరకు ఎవ్వరూ చేయలేదు, ఎందుకంటే క్వాలిటీ ఆ రేంజ్లో అనేది మనకి వేవర్ అనేది ఇచ్చాడు. సూపర్ ఉంది క్వాలిటీ మాత్రం.
ఇది వచ్చేసి స్కై బ్లూ మాధవి. దీనికి వచ్చేసరికి పింక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ వస్తుంది.
పీచ్ అండ్ పీచ్ అండ్
బాడీలో ఉన్న లైన్సే వస్తాయి మనకి. తర్వాత
కలర్ చార్ట్ మాత్రం చూడండి అసలు ఎంత బాగుందో. మంచి wheat colour, wheat green.
దీనికి కలర్ మ్యాచింగ్ ఇలా వస్తుంది, ఆరెంజ్ పింక్ కాంబినేషన్.
ఓకే
ఓకేనా? ఇక దీని కాస్ట్ కూడా అంతే, కేవలం సిక్స్ ఫిఫ్టీ రూపీస్, ఆరు వందల యాభై రూపాయలు.
ఓకే
మళ్ళీ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. ఎన్ని కావాలన్నా హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. బయట మార్కెట్ కన్నా కూడా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ పెట్టాను నేను. అది ఇంత ఛాలెంజింగ్ ప్రైస్ అనేది మళ్ళీ రాదనమాట. ఎన్ని కావాలన్నా తీసుకోండి, ఎన్ని బుక్ చేసుకుంటే అన్ని మీకే బెనిఫిట్. ఓకేనా?
ఓకే
దీని కాస్ట్ ఆరు వందల యాభై రూపాయలు, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డే చూద్దాం.
ఓకే.
శారీ మొత్తం ప్లెయిన్ మాధవి. ఇది ప్యూర్.
అవును,
ఇవి సేమ్ మనకి మనకి మంగళగిరి పట్టు ఉంది చూసావా, సేమ్ దానిలో వచ్చినాయి. ఇప్పుడు కాటన్లో కూడా వచ్చినాయి ఇవి శారీస్ అన్ని కూడా.
ఓకే
ఇది వచ్చి శారీ మొత్తం ప్లెయిన్, అలాగే పళ్ళు లైన్స్ వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది.
ఓకే
ఇది ఇది పళ్ళు లైన్ వస్తుంది, పళ్ళు లైన్, బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్, చాలా క్లాస్గా ఉంటుంది.
ఓకే ఓకే
కలర్స్ కూడా చాలా బాగుంటుంది ఇందులో. అన్ని కూడా పేస్టల్ కలర్స్, అన్ని కూడా మంచి ఐస్ క్రీమ్ కలర్స్ అయితే వస్తాయి ఇందులో. కలర్స్ అన్ని కూడా సూపర్ ఉంటాయి ఇందులో.
ఓకే
నెక్స్ట్ వచ్చేసరికి స్కై బ్లూ, స్కై బ్లూకి పింక్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే
ఇలా ఆపోజిట్ కాంబినేషన్స్ వస్తాయి ఇవి.
ఓకే.
ఇవన్నీ కూడా నేను ఒక్కొక్కటి ఓపెన్ చేసే చూపిస్తున్నాను. మీకు నచ్చింది నచ్చినట్టుగా టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. తర్వాత
బర్గండి కలర్
దీనికి వచ్చేసరికి గ్రీన్ హనీ కలర్ వస్తుంది. అదే
సూపర్.
ఈ కాంబినేషన్ కూడా బాగుంది. తర్వాత
Ice blue shade అదిరిపోయింది,
ice blue with pink combination.
చాలా బాగుంది. చెర్రీ స్ట్రాబెర్రీ కలర్ లాగా వచ్చింది, బాగుంది. కలర్ chart చూడండి అసలు ఎంత బాగుందో.
Next next వచ్చేసరికి ఎల్లో మాధవి.
పట్టును మించిపోయినాయి ఇవి కాటన్స్ లుక్. మంచి పింక్ షేడ్, అసలు డిఫరెంట్ పింక్ అనమాట.
అసలు చాలా డీసెంట్ లుక్ ఉంటాయి. ఆఫీస్ వేర్కైనా అలాగే డాక్టర్స్ అయినా చక్కగా మెయింటెనెన్స్ చేసుకోవచ్చు, అంత క్లాస్గా ఉంటాయి శారీస్ అన్నీ కూడా.
ఏజ్తో సంబంధం లేదు, చాలా హాయిగా ఉంటుంది అసలు.
తర్వాత లైట్ లెవెండర్,
బాగుంది.
లైట్ లెవెండర్కి
Sky blue shade.
sky blue combination. ఓకేనా? ఇవన్నీ కూడా మళ్ళీ చెప్తున్నాను, స్టాక్ అయితే కనుక లిమిటెడ్ స్టాక్.
ఓకే.
స్పీడ్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, స్పీడ్గా పేమెంట్ చేసుకోండి. ఓకేనా?
ఓకే.
తర్వాత పీచ్ కలర్ మాది, ఇది కూడా అద్దరిపోయింది కనకాంబరం.
కనకాంబరం షేడ్.
దీనికి స్కై బ్లూ మ్యాచింగ్.
ఓకే.
ఓకేనా? ఈ డిజైన్ వచ్చేసరికి టోటల్ కలర్స్ మాది ఇవి seven colour chart వస్తుంది.
Seven colour chart చక్కగా మనకి ఎలా ఉందంటే ఇంద్రధనుస్సును చూస్తున్నట్లుగా ఉందన్నమాట. అంత మంచి కలర్ఫుల్గా ఉంది.
ఇక దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం ఆరు వందల ఎనభై రూపాయలు,
అంతేనా?
సిక్స్ ఎయిటీ రూపీస్ ఇది అంతే, సిక్స్ ఎయిటీ రూపీస్. మళ్ళీ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్.
ఇవే నిన్న ఒక కస్టమర్ చెప్పారు, మీరు పెట్టేటటువంటివి నేను ఇక్కడ హైదరాబాద్లో పదిహేను వందల రేంజ్లో తీసుకున్నానమ్మా అని.
అది ఇంకా షాప్ని బట్టి అమ్ముతారు అనుకో, అది మనకంత మార్జిన్స్ వద్దు.
నాకు ఆశ్చర్యంగా అనిపించింది.
మనది చిన్న షాపు, చిన్న బిజినెస్, వ్యూవర్స్కి సపోర్ట్ చేసే షాప్ మనది అయితే కనుక మనకి తక్కువ మార్జిన్ చాలు మనకి.
అవును.
దీని కాస్ట్ కేవలం ఆరు వందల ఎనభై రూపాయలు. ప్రతిదీ కూడా ఫ్రెండ్లీ బడ్జెట్లో దొరుకుతాయి మన దగ్గర శారీస్ అన్నీ కూడా. అలాగే మీకు ఇంట్లో మ్యారేజెస్ ఉన్నా, ఏదైనా ఫంక్షన్స్కి ఉన్నా, గిఫ్టింగ్ పర్పస్ కావాలన్నా, మంచి డిజైనర్ శారీస్ కావాలన్నా కూడా చక్కగా షాప్ని అయితే విజిట్ చేయండి. విజిట్ చేయాలనుకుంటే కనుక నెంబర్ ఆఫ్ వెరైటీస్ తీసుకోవచ్చు మన దగ్గర. ఓకేనా?
Okay.
ప్రతిదీ కూడా hundred percent genuine quality saris ఉంటాయి. మీరు తీసుకెళ్తే రిమార్క్ అనేది ఏది ఉండదు మన షాప్లో.
Okay. Okay.
ఓకేనా? దీని కాస్ట్ కేవలం ఆరు వందల ఎనభై రూపాయలు.
ఓకే.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
Next colour.
Next design మామూలుగా ఉండదు. ఇది సిల్వర్ borders, ఇవి plain శారీస్కి silver borders, fifty inches borders ఇవన్నీ కూడా.
Yes, design
ఇది కాటన్లో.
fifty K borders అని వీటిల్నే అంటారు, కానీ కాటన్లో.
అవును, ఇది శారీ మాధవి, పళ్ళు ఇది, బ్లౌజ్ ఇది.
ఓకే.
ఎక్సలెంట్గా ఫుల్ డిగ్నిఫైడ్గా పట్లుకు ఉంటుంది.
ప్లెయిన్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, లైన్స్ వస్తాయి పళ్ళులో. సారీ ఆల్ ఓవర్ చక్కగా నెమలి పింఛం కలర్. నేను నెయిల్ పాలిష్ కలర్ ఇది.
నెక్స్ట్ కలర్ ఇది,
మంచి డిఫరెంట్ పింక్ అనమాట, అంటే డార్క్ మెజంతా కలర్ అనుకోవచ్చు.
దీనికి బ్రౌన్ కలర్ కాంబినేషన్ పళ్ళు blouse.
Okay, nice. Silver colour border ఎంత బాగుందో. చక్కగా మీరు ఎవరైనా ఇట్లా డ్రెస్సెస్ కుట్టించుకోవాలనుకుంటే మాత్రం దానికి కూడా యూజ్ చేసుకోవచ్చు కదా, టాప్స్కి చక్కగా.
టాప్కి బాగుంటుంది ఇది, టాప్కైనా. ఇందులో మనకి
మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ కలర్ కూడా ఇదే వస్తుంది. ఇదండి blouse. Sari all over look.
కల్నేత షేడ్స్లో వస్తున్నాయి చక్కగా. మళ్ళా
Next ash colour, light ash.
ఏం కాంబినేషన్ ఇస్తాడో.
యాష్కి మెరూన్ వస్తుంది.
Yes, inside. Okay,
చాలా బాగుంది ఇది కూడా, మంచి క్లాస్ కాంబినేషన్. ఇది కూడా మంచి లైట్ కలర్ యాష్ కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది.
అవును,
నెక్స్ట్ డార్క్ బ్లూ, డార్క్ బ్లూకి మెరూన్ కాంబినేషన్.
సూపర్ ఉంది,
ఇది మనకి కలర్ కాంబినేషన్ కూడా ఇలా వస్తుంది.
సూపర్ ఉంది.
పార్సిల్స్ అయితే రీచ్ అయిన వాళ్ళందరూ కూడా మాది అసలు ఎక్సలెంట్ అన్న, సూపర్ అన్న అని చెప్పి పెడుతున్నారు.
అసలు ఆ ఒక్క కామెంట్ కానీ లేదంటే మీరు వాట్సాప్ చేస్తే చాలు, అసలు మా రవి ఆగలేడు, అంత హ్యాపీ ఫీల్ అవుతాడు అనమాట.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఎల్లో పింక్ కల్నాథ్ కలర్. ఇది కల్నాథ్, అవును.
Okay, mustard yellow and pink కలర్ మీద మనకు అలా షేడ్ అనేది వచ్చిందనమాట. అటు బ్రిక్ షేడ్ లాగా వచ్చింది, దీనికి pink, different pink, different pink వస్తుంది అనమాట.
ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి సిక్స్ కలర్స్ చార్ట్ మాది. ఇంకొక సిక్స్ కలర్స్ ఉన్నాయి, ఇవి తీసేసి అవి ఇస్తాను.
ఓకే, కలర్ చార్ట్ మాత్రం చూడండి,
ఇక దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం సిక్స్ నైంటీ నైన్ రూపీస్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
సూపర్.
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ మళ్ళీ.
ఓకే ఓకే, కలర్ మంచి.
ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం. అద్దరిపోయింది. Mango green,
Yes,
mango green with dark బచ్చల పండు కలర్.
సూపర్, మంచి కాంబినేషన్ ఇచ్చాడు. ఇవన్నీ కూడా పట్టు కాంబినేషన్స్ అండి మనకి. ఎలా ఉందంటే అసలు లుక్ మంగళగిరి పట్టులో వస్తాయి చూసావు కాంబినేషన్స్, ఆ కాంబినేషన్స్ అన్ని కూడా మనకి కంచి కాటన్లో ఇచ్చేసారు.
తర్వాత బ్రిక్ కలర్ మాది,
అదిరిపోయింది.
బ్రిక్ షేడ్ చాలా బాగుంది ఇది కూడా. దీనికి ఏం మ్యాచింగ్ వచ్చిందో చూద్దాం. అబ్బా, గ్రీన్ కాంబినేషన్ డిఫరెంట్, ఇది కూడా
అర్పించోళ్ళు పెడుతున్నాడుగా.
సూపర్ ఉంది ఇది. తర్వాత లైట్ పెసరపచ్చ కలర్,
ఓకే,
పెసరపచ్చ, దీనికి కూడా డార్క్ కలర్ వస్తుంది బ్లౌజ్. ఇలా magenta colour, dark magenta shade వస్తుంది.
నైస్. ఈ శారీస్ అయితే మా ఫ్రెండ్ నా దగ్గర మంగళగిరి పట్టు పట్టు శారీ తీసుకుంది. ఈ కాటన్ శారీ ఫోటో పెట్ ఫోటో మొన్న చూసి అదేంది నా దగ్గర పన్నెండు వందల పన్నెండు వందల యాభై రూపాయలు తీసుకున్నావు నువ్వు, మరి ఇక్కడేంటి ఆరు వందల తొంభై తొమ్మిది పెట్టావని చెప్పి ఫోన్ ఫోటో పెట్టింది అనమాట. అలా అంతలాగా మాయ చేసినవి ఇవి.
ఇది వచ్చేసి డార్క్ బ్లూకి విత్ డార్క్ మజంతా పళ్ళు బ్లౌజ్.
ఓకే.
ఇవన్నీ కూడా చాలా అఫీషియల్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా ఇలా చక్కగా నీట్గా ప్లెయిన్ కుట్టించుకుంటే చాలా ట్రెడిషనల్ లుక్ ఉంటుంది శారీస్ అన్నీ కూడా. ఇవన్నీ
అవును అవును.
మళ్ళీ ఇవన్నీ వాష్ చేసుకోవచ్చు.
అంటే అసలు ముందు కాటన్లో ఇంత మంచి డార్క్ షేడ్స్ అంటే ఆ అద్దకం కానీ అసలు చాలా నైస్ లుక్ వచ్చింది అనమాట. లుక్ మాత్రం మంచిగా
Honey colour with dark magenta colour. వీటన్ని కూడా ఇది సెట్టింగ్ చేయడం వల్ల శారీకి మంచి లుక్ వస్తుంది.
ఆఫీసులకి.
కాంట్రాస్ట్ పట్టినట్టు డైరెక్ట్ కాంట్రాస్ట్ శారీకి బ్లౌజ్ అయితే కనుక చాలా బాగుంది ఇది కూడా.
అవును. ఈ సమ్మర్ సీజన్లో మ్యాక్సిమం ఈ టైప్ ఆఫ్ ప్రిఫర్ చేయండి, ఎందుకంటే రెగ్యులర్గా మనం కడుతూ ఉంటాం కాబట్టి ఆఫీసులకి ఈ టైప్ ఆఫ్ చాలా బాగుంటాయి.
తర్వాత డార్క్ యాష్కి బ్లూ కాంబినేషన్ వచ్చింది ఇది.
చూద్దాం,
యాష్ అండ్ బ్లూ. ఇది వచ్చేసి బ్లూ మ్యాచింగ్ వస్తుంది యాష్కి.
అదిరిపోయింది.
ఓకేనా? ఇందులో
పీకాక్ పీకాక్ బ్లూ అనేది ఇచ్చేసాడు యాష్ కలర్కి.
అవును.
మామూలుగా లేవుగా కలర్ చార్ట్ అవి.
ఇంకా దీని కాస్ట్ మామూలుగా ఉండదు, కేవలం six ninety nine rupees.
Okay.
కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మళ్ళీ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. మీరు ఏ విలేజ్ నుంచైనా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. విలేజ్ కదా రాదా అని అనుకోవద్దు, ఏ విలేజ్కైనా పంపిస్తాం.
అవును.
ఎందుకంటే మనకి పోస్టల్ ఉంది, పోస్టల్స్ ఉన్నాయి, డిటిడిసి ఉంది, ప్రొఫెషనల్ సర్వీస్ ఉంది. మీకు ఏ సర్వీస్ కావాలంటే ఆ సర్వీస్ అయితే ఇస్తాను,
ఆర్ బల్క్గా తీసుకుంటే ఆర్టీసీకి అయినా పంపిస్తాం.
పంపిస్తాం. తర్వాత మీరు అడ్రస్ కూడా పంపించేటప్పుడు చక్కగా నీట్గా పేరు, door number, area, pin code, phone number అన్నీ పర్ఫెక్ట్గా పంపించండి. ఓకేనా? మళ్ళీ మేము కొరియర్ కొరియర్ అంతా రెడీ అయిపోయిన తర్వాత మీకు మళ్ళీ మేము ఫైనల్గా ఒక ప్యాకెట్ ఫోటో కూడా పెడతాం. అందులో కూడా మీరు అడ్రస్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి ఫైనల్గా. ఓకేనా? ఏదైనా మిస్టేక్స్ ఉంటే కనుక నేనే సరి చేసి మళ్ళీ పంపిస్తాను. ఓకేనా?
ఓకే.
ఇది మాత్రం మస్ట్ అండ్ షుడ్గా చెక్ చేసుకున్న అడ్రస్ అనేది కూడా మీరు పంపించేటప్పుడైనా మేము మళ్ళీ పెట్టేటప్పుడైనా కూడా.
ఓకే.
ఓకేనా? ఏదైనా ఫోన్ నెంబర్ ఏదైనా మిస్టేక్ ఉందనుకోండి, ప్రాబ్లం అయితే ఏముండదు. కాకపోతే మళ్ళీ వాళ్ళు ఆ కొరియర్ సర్వీస్ వాళ్ళు మళ్ళీ మాకు ఫోన్ చేస్తారు, మళ్ళీ మేము మేము మళ్ళీ మీకు కాల్ చేస్తూ ఉండాల్సి వస్తుంది. అలా కాకుండా అడ్రస్ అనేది మళ్ళీ ఒకసారి రీ వెరిఫికేషన్ చేసుకోండి.
ఓకే.
ఓకేనా?
ఓకే.
ఇక <clears throat> దీని కాస్ట్ కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట. చక్కగా లిమిటెడ్ కలెక్షన్ అయితే వచ్చింది.
అవును.
ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఫాస్ట్గా పేమెంట్ చేయండి. హోల్డ్లో పెట్టడం అయితే చాలా కష్టం అనమాట, ఎందుకంటే లిమిటెడ్ స్టాకే ఉంది కాబట్టి.
అవును.
ఇక ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ బెస్ట్ ప్రైస్కి మీకు కావాలి అంటే మీరు చేయాల్సిందల్లా చిన్న హెల్ప్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
ఓకే.
అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా మర్చిపోకుండా షేర్ చేయండి. ఆల్రెడీ నాకు ఈ మొన్న లాస్ట్ వీడియో పెట్టినప్పుడు కూడా హైదరాబాద్ నుంచి కస్టమర్ అయితే కాల్ చేశారు నాకు ఇవాళ మార్నింగే. రవి గారు మీ కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, నేను ఆల్రెడీ మా గ్రూప్స్లో కూడా పెట్టాను మీ కలెక్షన్ అయితే కనుక, కొన్నా కొనపోయినా మా ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేశాను. ఇలాగా అందరూ చక్కగా షేర్ చేయండి, మంచిగా సపోర్ట్ చేయండి. ఓకేనా? మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సాయి సిల్క్స్ రవి.
ఇట్లు మీ మాధవి. Thank you.